సహకరించి రజక కులస్తులకు ఏం కావాలి అనేది, ఎందుకంటే సీఎం గారు మనకు మాట ఇచ్చారు, మోడర్న్ దోబిఘాటు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇస్తాము అన్నారు. ఆ హెడ్ క్వార్టర్లో మోడర్న్ దోబిఘాటుకు ఒక స్థల పరిశీలన కూడా ఈరోజు వచ్చాను, దాన్ని కూడా పరిశీలిస్తాము. అందుకు కూటమి ప్రభుత్వానికి నంద్యాల అసెంబ్లీ పార్లమెంటు తరపున అన్ని అసెంబ్లీల నుండి ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇస్తూ వారి సహకారంతో ఎంపీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అందరి సహకారంతో నంద్యాలలో ఉన్న రజక సోదరులందరూ ఒకంతు డెవలప్ అయ్యి ఫైనాన్షియల్గా ఒక స్థానంలో నిలబడతారని ఆశిస్తున్నాము. అందుకు గాను ఐక్యత అవసరము అనేది ఒక సూచన మాకుంది. ఆ ఐక్యతలో సంబంధంగా మేమంతా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. ఈరోజు జీవో నంబర్ 6 నంద్యాల పార్లమెంట్లో అమలు పరచడానికి మేము ఒక రిప్రజెంటేషన్ రెడీ చేశాము. ఇక్కడ ఉన్న ఆర్డీఓస్ అంటే ఏదైతే రెవెన్యూ డివిజన్ ఉంటుందో ప్రతి రెవెన్యూ డివిజన్ నుండి ఒక పర్సన్ అలాట్ చేస్తాము. ఆ మానిటరింగ్ కమిటీ, రజక మానిటరింగ్ కమిటీ నెక్స్ట్ మంత్ నుండి అది అమల్లోకి వస్తుంది. ఆ మానిటరింగ్ కమిటీకి రికమెండ్ చేస్తూ ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారికి జీవో నంబర్ 6 ఇంప్లిమెంట్ చేసే విధంగా మేము రిప్రజెంటేషన్స్ రెడీ చేశాము. ఈరోజు ఆదివారం కాబట్టి రేపు ఉదయము కలెక్టర్ గారికి ఆ వినతి పత్రం ఇస్తాము. తొందరలో మనకు జీవో నంబర్ 6 అమల్లోకి వస్తుందని ఆశిద్దాము. అలాగే ఈ మధ్య కాలంలో ఒక 10 రోజుల కిందట మన సత్యకుమార్ గారు, హెల్త్ మినిస్టర్ గారు కర్నూలు జిల్లా క్యాన్సర్ హాస్పిటల్ ఓపెనింగ్ పర్యటనలో భాగంగా వారు వచ్చినప్పుడు జీవో నంబర్ 27 ఇంప్లిమెంట్ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ అంతా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారి గురించి వారు క్లుప్తంగా అడిగారు. జీవో నంబర్ 27 గురించి ఏంటి అని అడిగారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1996లో ఏదైతే ఉందో రజక వృత్తిదారులకు సంబంధించిన దోబీ పోస్టులన్నీ రజకులకు మాత్రమే కేటాయించాలి. అలాగే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో హాస్పిటల్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్లో ఉండే దోబీ పోస్టులను దోబీలకే కేటాయిస్తూ అక్కడ ఉన్న బట్టలు ఉతికే కాంట్రాక్ట్ ఓన్లీ దోబీలకు మాత్రమే ఇవ్వాలి అని జీవో నంబర్ 27 చెప్తుంది. దీన్ని 96లో వచ్చినా కూడా ఇంతవరకు అమలులో లేదు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ 2014లో విడిపోయిన తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జీవో కాబట్టి తెలంగాణ మరో జీవో దాన్ని అనుసంధానం చేస్తూ 102 జీవోను అక్కడున్న ప్రభుత్వము మళ్ళీ విడుదల చేసింది. ఇప్పుడు అదే జీవో నంబర్ 102ను ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని అమలు పరుస్తుంది, అమలు పరచడానికి ప్రొసీడింగ్స్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న మన పెద్దలు ఏదైతే సాధించారో జీవో నంబర్ 27 అదే కంటిన్యూగా ఉంది. ఇప్పుడు దానికి అనుసంధానంగా కొత్త జీవో ఇస్తారా లేకుంటే ఉన్న జీవోను అమలు చేస్తారా అనేది కొంచెం కూటమి ప్రభుత్వ పెద్దలకు తెలియజేయాలి అనేసి మన హెల్త్ మినిస్టర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వారు దాన్ని అమలు చేసే దిశగా పయనిస్తామని అన్నారు, మాట ఇచ్చారు. ఈ విషయాలన్నీ ఇక్కడ నంద్యాల అసెంబ్లీకి సంబంధించిన నంద్యాలకు లోకల్ ఉన్న ఇష్యూస్ అన్నీ మన ఇక్కడ ఎమ్మెల్యే గారు ఫరూక్ గారి సమయాన్ని తీసుకున్నాము. వారి అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు. వారి దగ్గర కొన్ని రిప్రజెంటేషన్స్ రెడీ చేశాము. వారికి కూడా ఈ సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల సాల్వేషన్కు మేము ప్రయత్నం చేస్తాము. వారు కూడా మనకు పూర్తిగా సహకరిస్తారని మాట ఇచ్చారు. ఇది సంతోషకరమైన విషయం. ఇక మిగిలిన విషయం ఏంటంటే, రజకులకు నేను విన్నవిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, బతిమాలుకుంటున్నాను, రజక సోదరులు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి ఒక లేబర్ కార్డ్ అనేది ఉండాలి. ఎందుకంటే లేబర్ కార్డు నుండి వాళ్ళకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లైఫ్ ప్రొటెక్షన్ ఉంటుంది. వారికి లేబర్గా ఒక గుర్తింపు వస్తే లేబర్ యాక్ట్ కింద ఉండే చట్టాలన్నీ వారికి వర్తిస్తాయి. కాబట్టి లేబర్ యొక్క కార్డును ప్రతి రజక సోదరికి చెందాలి అని, దానికి ఎలా చేస్తే లేబర్ కార్డు మనకు గ్రామ గ్రామాన ప్రతి గడప గడపకు చేరేలాగా మనం చేయాలని కొంతమంది వాలంటీర్ సిస్టమ్ని మేము మా రజక సోదరుల్ని మేమే వాళ్ళను ప్రొవైడ్ చేసుకొని ఒకరికొకరు సహాయం చేస్తూ ప్రతి గ్రామంలో ఉండే ప్రతి గడపకు లేబర్ కార్డు ఇవ్వాలనేది ఒక ఆలోచన చేసాం. దాన్ని వీలైనంత తొందరగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రెండవ విషయము, మా రజక సోదరులు ఏదైతే ఉన్నారో, ఏదైనా యాక్సిడెంటల్గా ప్రమాదం ఏదైనా జరిగినా, లేదంటే హెల్త్ ఇష్యూ ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా తీసుకోలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ మనకు ప్రొవైడ్ చేసింది, కానీ కొన్ని రోగాలకు మాత్రమే ఉంది, కొంతవరకు మాత్రమే అమౌంట్ రాగలుగుతుంది. కానీ పెద్ద పెద్ద రోగాలకు కొంచెము ఆరోగ్యశ్రీ సరిపోవడం లేదు. అలాగే అందుకనేసి యాక్సిడెంటల్ డెత్ కూడా కొన్ని యాక్సెప్ట్ చేయడం లేదు కొన్ని హాస్పిటల్స్. అందుకోసం అనేసి కొన్ని accidental death insurances plus health insurances plus పిల్లల కోసం ఎడ్యుకేషనల్ ఇన్సూరెన్సెస్ కూడా మేము ప్రొవైడ్ చేయాలి గ్రూప్గా, ఒకరు ఇండివిజువల్గా కాకుండా. ఇది మన ఐక్యతను చాటే విధంగా రజకులందరూ ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ చేసేలాగా మనం ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ అయ్యేసి మాట్లాడుకుంటున్నాము. అది ఒకవేళ మనకుంటే బీసీ మినిస్టర్ గారి దగ్గర ఈ ప్రపోజల్ పెట్టేసి అక్కడి నుండి ఓకే అయిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి గ్రూప్ ఇన్సూరెన్స్ రజక సోదరులందరికీ మూకుమ్మడిగా చేయించాలి ఆంధ్రప్రదేశ్ అంతా అనేది ఒక ఆలోచన ఉంది. దీనికి మా సోదరులందరూ సహకరిస్తారు అనుకుంటున్నాను. ఈరోజు నంద్యాల పర్యటన చాలా విజయవంతంగా సమస్యలకు సొల్యూషన్ వైపు, అంటే సమస్య సాధన కోసం, సమస్యలు రావడం గొప్ప కాదు, సమస్యల సాధన కోసం మనం పరిగెత్తుతున్నాం చూడు, ఇది మనల్ని మనం గొప్పగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్క సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.